రూరల్ మండలం కొలకలూరులో జరిగిన రాష్ట్రస్థాయి దశమ ఆహ్వాన నాటికల పోటీల్లో విజేతలకు బహుమతుల ప్రదానంతో పాటు పలు కార్యక్రమాలను నిర్వహించారు. జీవిత సాఫల్య పురస్కారం, కథా నాటిక, స్వీయ నాటిక రచనల పోటీలు, సాంఘిక నాటక నాటిక రచనల పోటీల విజేతలకు నగదు బహుమతులు అందజేశారు.
రూరల్ మండలం కొలకలూరులో నిర్వహించిన దశమ రాష్ట్రస్థాయి ఆహ్వాన నాటికల పోటీల ముగింపు సభ ఆదివారం రాత్రి ఘనంగా జరిగింది. సత్తెనపల్లికి చెందిన ప్రముఖ రంగస్థల నటుడు, దర్శకుడు, గుణ నిర్ణేత నూతలపాటి సాంబయ్యకు స్వర్గీయ గోపరాజు వెంకట శివరామ సుబ్రహ్మణ్య శర్మ జీవిత సాఫల్య పురస్కారాన్ని ప్రదానం చేసి సత్కరించారు. కొలంకపూరి నాటక కళా పరిషత్, కొలకలూరు వైకే నాటక కళా పరిషత్, హైదరాబాద్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ పోటీలు జరిగిన విషయం తెలిసిందే. బహుమతి ప్రదానం అనంతరం జీవన సాఫల్య పురస్కారాన్ని ప్రదానోత్సవం నిర్వహించారు. తొలుత చలసాని కృష్ణప్రసాద్, తాళూరు సత్యనారాయణ జ్యోతి ప్రజ్వలన చేశారు. సభకు పిన్నమనేని మృత్యుంజయరావు అధ్యక్షత వహించారు. తెలుగు కళా సమితి విశాఖపట్నం నిర్వహించిన కథానాటిక స్వీయ రచనల పోటీల్లో విజేతలకు ఇదే వేదికపై నగదు బహుమతులను అందజేశారు. వంశీ మట్టా రచించిన ఆకాశంలో ఒక నక్షత్రం నాటికకు ప్రథమ బహుమతి లభించింది. అట్టాల అప్పలనాయుడు రచించిన చిటికన వేలు నాటికకు ద్వితీయ బహుమతి అందజేశారు. పాణ్యం దత్తశర్మ రచించిన ఎత్ర నార్యస్తు పూజ్యంతే నాటికకు మూడో బహుమతి లభించింది. పెండ్యాల గాయత్రి రచన చేతులు కాలాక, తులసి బాలకృష్ణ రచించిన తరంగిణి, పిటి మాధవ్ రచించిన బందాల బందికానా, వల్లూరు శివప్రసాద్ రచన స్వేదఫలం, స్నిగ్ధ రచించిన సయ్యాట నాటికలకు జ్యూరీ బహుమతులను అందజేశారు. ఈ రచనల పోటీలకు చలసాని కృష్ణప్రసాద్, వైఎస్కేఎన్ స్వామి న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించారు. ఇదే వేదికపై కొలంకపురి నాటక కళా పరిషత్, శ్రీ సాయి ఆర్ట్స్ కొలకలూరు సంయుక్త నిర్వహణలో జరిపిన రాష్ట్రస్థాయి సాంఘిక నాటక సాంఘిక నాటికల పోటీల విజేతలకు నగదు బహుమతులను అందజేసి సత్కరించారు. సాంఘిక నాటకం విభాగంలో ప్రథమ బహుమతి పిటి మాధవ్ రచించిన ఇరవై ఏడవ మైలురాయి నాటకానికి లభించింది. కేవీవి సత్యనారాయణ రచించిన నెత్తురు నాటకానికి ద్వితీయ బహుమతి వచ్చింది. సాంఘిక నాటికల విభాగంలో సిహెచ్ సింహప్రసాద్ రచించిన వాన ప్రస్థానం నాటిక ప్రథమ బహుమతి గెలుచుకోగా, మద్దుకూరి రవీంద్రబాబు రచన మా ఇంట్లో మహాభారతంకు ద్వితీయ బహుమతి లభించింది. ఈ పోటీలకు న్యాయ నిర్ణేతలుగా కెవి బలరామమూర్తి, బర్తెపూడి శ్రీనివాస సుబ్బారావు వ్యవహరించారు. సభ అనంతరం శ్రీ సాయి ఆర్ట్స్ కొలకలూరు వారి కౌసల్య సుప్రజారామ నాటికను ప్రత్యేకంగా ప్రదర్శించారు. ఆకెళ్ల శివప్రసాద్ మూలకథను స్నిగ్ధ నాటకీకరించగా గోపరాజు విజయ్ దర్శకత్వం వహించారు. సభలో ప్రముఖ సినీ మాటల రచయిత సాయిమాధవ్ బుర్రా, రంగస్థల ప్రముఖులు ఆకురాతి భాస్కర్ చంద్ర, కెవి బలరామమూర్తి, నాటక పరిశోధకుడు డాక్టర్ కందిమళ్ల సాంబశివరావు, పురుషోత్తమరావు, భారతుల ఫణి, పరిషత్ బాధ్యులు లోకం సూర్యనారాయణ, సుంకర శ్రీనివాసరావు మాట్లాడారు.
శ్రీ సాయి ఆర్ట్స్ కొలకలూరు ఎందుకు ఇది చేస్తోంది అనే దానికి మరో కారణం, సాయి ఆర్ట్స్ కొలకలూరు సంస్థకి రచయితలుగా ప్రముఖ రచయితలు ముగ్గురు పనిచేస్తున్నారు, వాళ్ళు కాలం చేస్తున్నారు. వారిలో ముఖ్యులు శ్రీ ఆరిశెట్టి శివనారాయణ గారు, నందివెలుగు. వారి రచనలతోనే సాయి ఆర్ట్స్ సంస్థ ముందుకు వెళ్ళడం, పేరు ప్రఖ్యాతలు గడించడం ఇది ఆరంభం. అలా తొంభై ఆరు తొంభై ఎనిమిది వరకు వారి రచనలు చేసిన తర్వాత, నాకు తెలిసి ఎనభై ఏడు నుంచి చేసిన తర్వాత కొంతకాలం ఇతర సమాజాల్లో నాన్నగారు నేను ఇద్దరం పనిచేయడం, మళ్ళీ నేను దర్శకుడిగా మారి నాటకాలు చేద్దాం అనుకున్నప్పుడు నాకు తోడున్నది కీర్తిశేషులు పరాంకుశం వెంకట భవానీ ప్రసాద్. శివనారాయణ గారు నందివెలుగు మనకు పరిచయస్తుడు. ఈ భవానీ ప్రసాద్ గారు ఎవరో మనకు తెలియదు. నేను వెళ్ళి అడిగిన తర్వాత వరుసగా వారు రాసిన నాటికలతో మన ఊరికి బంగారు నందులు సాధించడం జరిగింది. అలాగే రొటీన్ నాటకం ఆడుతున్నాను, ఏదైనా భిన్నంగా ఆడాలి, ఏదైనా ప్రయత్నించాలనుకున్న సందర్భంలో నిజంగా మనిషి చూడటానికి కొంచెమే ఉంటారు కానీ శ్రీకృష్ణుడు లాంటి వాడు భారతంలో రామకృష్ణ గారు, వారు కూడా నాకు రాయడం, నేను మరింత ఎత్తుకు ఎదగడం జరిగింది. ఈ ముగ్గురు కాలం చేశారు. వారి ముగ్గురు పేరున ఏదైనా చెయ్యాలి, ఒక రచన బహుమతి ఇస్తే కుదరదు, లేకపోతే ఎవరికో ఒక వెయ్యి నూట పదహారులో లేకపోతే ఏదో పురస్కారం చేస్తే కుదరదు, నాలుగు కాలాల పాటు గుర్తుండేలాగా ఏదైనా చెయ్యాలి అన్న ఉద్దేశంతోనే చేయడం జరిగింది. అలాగే గంధం నాగరాజు గారు రచయిత, నేను బాబాయిని పిలుస్తాను, నాకు చాలా ఇష్టమైన రచయిత, మా కుటుంబీకుడిలాగా మెలిగేవాళ్ళం కాబట్టి వారి పేరుతో కూడా ఈ నలుగురు పేరుతో నగదులు ఇవ్వాలి అని నిర్ణయించుకున్నప్పుడు ఆ నలుగురు కుటుంబ సభ్యుల్ని మేము అడగటం జరిగింది. మొదటిగా ఆరిశెట్టి శివనారాయణ గారి ఇంట్లో ఎవరూ లేరు, అందరూ వారి వెనకాల వెళ్ళిపోయారు. ఆ తర్వాత మిగతా కుటుంబ సభ్యుల్ని అడిగినప్పుడు మీరు ఎంత పెడుతున్నారు నగదు బహుమతి, ఇంత మారు మాట్లాడకుండా మేము ఇస్తామని చెప్పారు. ఇంకా నేను అప్పుడు వెనక్కి అడిగేందుకు వేయాలి? శివనారాయణ గారి మిత్ర బృందంగా ఒకళ్ళిద్దరు వాళ్ళు మేము ముందుకు వస్తామన్నారు. అలా నగదు బహుమతులు నాలుగిటికి, అంటే నాటక విభాగంలో మొదటి దానికి పాతిక వేలు, రెండో ప్రైజుకు పదిహేను వేలు, నాటక విభాగంలో మొదటి బహుమతి ఇరవై వేలు, రెండో బహుమతి పదివేల రూపాయలు ఆ కుటుంబీకులే ఇవ్వడం జరిగింది. ఈ సభాముఖంగా వారందరికీ
మీ ఆవిడ ఫోన్ చేసింది.
తెలిసిందా తెలిసిందా తింటే ఉంటుంది. ఈ ఆడవాళ్ళు ఎప్పుడు ఇంతే, పొద్దుస్తమానం తిడుతూనే ఉంటారు. ఏంటి అలా చూస్తున్నావు?
తొందరగా ఇంటికి వెళ్తే మంచిది.
ఏ నేను ఇక్కడ ఉంటే నీకు కూడా భయం వేస్తుందా? అప్పుల వాళ్ళు ఇక్కడికి రారులే. అప్పుల పాలయ్యారని తెలిసాక చుట్టాలు పలకరించడం మానేశారు, స్నేహితులు పక్క నిలబడటం మానేశారు. వెళ్ళాం గది తలుపులు మూసుకునే మాట్లాడుతుంది తప్ప ముక్కు మొహం కూడా బయటికి చూపించదు.
వాడు దొంగనాథుడు, అదే నీ మనవడు. చూసావా ఎంత తొందరగా నేల మీదకి వచ్చేసింది నా జీవితం. నేనేం చేసినా ఏం మాట్లాడినా ఎదురు ప్రశ్న లేకుండా బొమ్మలా నిలబడి వినేది నువ్వు ఒక్కదానివే. అందుకే ఈ సోదంతా నీకు చెప్పుకుంటున్నాను.
నీకు నచ్చిన దారిలోనే కదా వెళ్ళావు.
కొండ దూరంగా కనపడింది, నున్నగుంది కదా అని ఎగబడి ఎక్కేశాను, గర్వం జారిపడ్డాను.
ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఎవడన్నా అప్పిస్తే తీసుకుందాం అనుకుంటున్నాను. ఏ ఎవడన్నా అప్పిస్తే తీసుకుందాం అనుకుంటున్నా. నచ్చదా? నచ్చదు. నాలాంటి చేతగాని వ్యాపారం చేస్తే ఇదిగో ఇదిగో ఎందుకు పనికి రాకుండా పోతావని ఇదిగో ఇప్పుడే అర్థమైంది.
మంచికి ఎప్పుడు ఈ భూమి మీద స్థానం ఉండదు.
ఆహా, అంటే నాకు మళ్ళీ మంచి జరుగుతుందంటావా?
ధర్మాన్ని పాటిస్తే తప్పకుండా జరుగుతుంది.
ఓహో, అంటే ఇప్పుడు నేను అర్జెంటుగా ధర్మం కోసం మంచి కోసం వెతుక్కోవాలి. ఎక్కడ వెతుక్కోవాలి? ఎలా వెతుక్కోవాలి? ఈ సమాజంలోనా? ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే తొందరపాటుతనంతో నేను ఏం మిస్ అయ్యాను నాకు ఇప్పుడు అర్థమైంది. నాన్న చనిపోయాక వయసు వచ్చాక ఉద్యోగం ఇస్తామని ఆఫీస్ వాళ్ళు చెప్తే నా ఎదుగుదల కోసం నువ్వు ఎదురు చూసావు. నువ్వు ఎదురు చూసిన దాని ప్రకారం ఆ రోజు రానే వచ్చింది. అన్నమాట ప్రకారం వాళ్ళు ఉద్యోగం ఇచ్చారు. నిలబెట్టుకోవాలిగా, నిలబడాలిగా. లేదే పరుగు పరుగు పరుగు, ఒకటే పరుగు. పెళ్లి కోసం పరుగు, పెళ్ళాం కోసం పరుగు, పిల్లల కోసం పరుగు. ఉద్యోగం చేస్తే ఏమొస్తుంది? వ్యాపారం చేస్తే అడ్డంగా సంపాదించేయచ్చన్న పరుగు. పెళ్ళాం కాఫీ కబుర్లు, కొడుకు తీపి కబుర్లు, ఇన్సూరెన్స్ ఏజెంట్లు ఆ చెవుల దగ్గర కొరికేస్తూ ఉంటే ఉన్న ఉద్యోగాన్ని ఎగిరి తన్నేసి వ్యాపారం అనే ఉచ్చులో చిక్కుకుపోయాను. మంచి.
Please subscribe to our YouTube channel.